హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను, నన్ను సపోర్ట్ చేయండి. మా పిల్లలు నూడిల్స్ కావాలంటే మొన్న నూడిల్స్ పెట్టినందుకు చాలామంది చూశారు, చాలా thanks. Like చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం నూడిల్స్ని ఉడికించుకోవాలి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమో ఆనియన్, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, క్యాబేజీ, కారము, ఉప్పు, తర్వాత ఎగ్స్, మ్యాగీ మసాలా, ఆయిల్, తర్వాత దాంట్లో chilli sauce, vinegar, soya sauce వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం బయట తిన్న తర్వాత ఫ్రెండ్స్ మనం కళాయి పెట్టుకొని దాంట్లో కావాల్సినంత నూనె పోసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఆనియన్స్, క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికము, కరివేపాకు మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని కొంచెం వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రెండ్స్ దాంట్లో కొంచెం కారం, తర్వాత ఉప్పు, అంటే వీటి వరకు సరిపోయేటట్టు. నూడిల్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకుంటాము. ఇవి వేసాం కదా, ఇవి వేసినందుకు కారము, ఉప్పు సరిపడినంత వీటి వరకు వేసుకోవాలి. తర్వాత నూడిల్స్ వేసినప్పుడు నూడిల్స్ సరిపడినంత కారము, ఉప్పు, సోయా సాసు, వెనీలా సాసు అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మగ్గిన తర్వాత అవి మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. మనం బయట కొనాలంటే నూడిల్స్ చాలా రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. చికెన్ నూడిల్స్ అయితే 90 రూపీస్, ఎగ్ నూడిల్స్ అయితే 80 రూపీస్. అదేదో మనం ఏదో చక్కగా ఇంట్లో చేసుకున్నామండి, మంచి ఫుడ్ ఉంటుంది, పిల్లలకి మన చేతితో చేసినట్టు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు మనం వీటిలో మంట హైలోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఆ నూడిల్స్ చేసినప్పుడు హైలోనే పెట్టుకోవాలి. నూడిల్స్ వేస్తున్నాం కదా, తర్వాత మంటని సిమ్లో పెట్టుకోవాలి. నూడిల్స్ వేసిన తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోవాలి. తర్వాత నూడిల్స్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు నూడిల్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను 6 నెంబర్స్కి నూడిల్స్ ట్రై చేస్తున్నాను. అంటే మా ఇంటికి మా అన్నయ్య పిల్లలు వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళ కోసం అని చెప్పి అత్తయ్య నూడిల్స్ చేయమంటే చేస్తున్నాను. మొన్న నూడిల్స్ పోస్ట్ పెట్టాను ఫ్రెండ్స్, నూడిల్స్ పెట్టాను. అది చేసే విధానం అయితే నేను పెట్టలేదు, అందుకోసం అని చెప్పి చేసే విధానాన్ని మొత్తాన్ని పూర్తి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెండ్స్ ఫస్ట్ కారం, అంటే నూడిల్స్ తగ్గంత కారం వేయాలి. తర్వాత ఉప్పు, తర్వాత టేస్టింగ్ సాల్ట్ ఫ్రెండ్స్. అదేదైనా కొంచెం వేయండి, ఎక్కువ వేయమాకండి. తర్వాత చిల్లీ సాస్, తర్వాత వెనీలా.
వెనిగర్.
అంటే వెనీలా ఎసెన్స్ అనేది కొంచెం వేయండి ఫ్రెండ్స్, అది పులుపు ఉంటుంది కదా. తర్వాత సోయా సాస్, తర్వాత మ్యాగీ మసాలా. అంటే మ్యాగీ మసాలా అనేది టేస్ట్ కోసం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుడ్డుని ఇక్కడ గుడ్డు పొరట్లా చేసుకోవాలి. ఇది చేసుకున్నది నూడిల్స్ వేసేయడమే. నూడిల్స్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. మనం ట్రై చేస్తే మనకంటూ రాని ఐటమ్ అంటూ లేదు ఫ్రెండ్స్. మనం అంటూ మనం ఓన్గా ట్రై చేసుకొని పెట్టచ్చు. కానీ నేను ఎప్పటి నుంచో పెడదాం అనుకున్నాను యూట్యూబ్, కానీ నాకు అవ్వలేదు. అందరూ చేస్తున్నారుగా మనం చేద్దాం, కానీ నాకు లెక్క కాకుండా నేను చేస్తే బాగుంటుంది కదా, ఎంతో కొంత ఇన్కమ్ వస్తే బాగుంటుంది కదా నేను ఆలోచనతో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. తర్వాత ఈ ఎగ్ మిశ్రమం అనేది ఇందులో వేసేసుకోండి ఫ్రెండ్స్. ఆ క్యాప్సికమ్ వాటితోనే వేయొచ్చు ఫ్రెండ్స్, కాకపోతే నేను చెప్పడం ఎందుకు మర్చిపోయాను. ఎగ్ ఎలా వేయాలని చెప్పి అనుకుంటే మళ్ళీ ఇక్కడ పక్కన ట్రై చేసి వేసాను. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, తప్పులుంటే ఏమనుకోమాకండి, ఓకేనా? మా పిల్లల కోసం మనం కష్టపడాలి కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకు బాగుంటుంది. బయట తెచ్చి పెట్టేస్తాము, వాడు ఎలా చేస్తాడో ఏ నూనెలు వేస్తాడో మనకైతే తెలియదు కదా. మన చేతులతో మనం వండుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా?
లాస్ట్గా కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ చేస్తే నూడిల్స్ రెడీ ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో మీరైతే తెలియదు కాబట్టి ఎలా ఉందో, చూసినందుకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. Thank you.